Ali,
అరే మీరా? మీరు కూడా ఇదే గుడికి వస్తారా?
ప్రతి శుక్రవారం వస్తాను.
నేనైతే రోజు వస్తుంటాను.
నిన్నెప్పుడూ చూడలేదే.
నేను గుడిలోకి రానండి, ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను.
ఎందుకు, నీకేమన్నా కష్టాలు పెడుతున్నాడా?
నాకు కాదండి, మన రాఘవ ఉన్నాడు కదండి.
అవును.
అతనికండి.
ఆయనకా? ఏమైంది?
పెళ్ళైంది కదండి, అదే అతని బెడ్ల. అందరినీ బీ హ్యాపీ అనేవాడు, అతని లైఫ్లో హ్యాపీ లేకుండా పోయింది.
అంటే?
పర్సనల్ మ్యాటరు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. మన రాఘవ వైఫ్ ఉంది కదండి, పెద్ద కాటర్ కక్కడియా అండి.
కాటు కాకడియా అంటే?
శాడిస్ట్, పెద్ద గేయాలి, హోప్లెస్.
అవునా?
మామూలు గేయాలి కదండి బాబు, మనిషి నిలువున కాల్చుకొని తినేస్తుంది. కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు. ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్కి ఎవరికి రాకూడదు.
ఏంటి అలీ నువ్వు అనేది? అంత కష్టపెడుతుందా?
ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి. గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను, క్షమించు స్వామి. ఒక దారుణ విషయం చెప్పడరా, రోజు బారుకెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి.
మందు కొడుతుందా?
మందు కొడితే పర్వాలేదండి, మందు కొట్టి ఇంటికి వచ్చి మొగుండి కొడుతుందండి బాబు.
నిజమా?
ప్రామిస్, ఒట్టు.
కొడుతుందా? మరి ఆయన ఎలా భరిస్తున్నారు?
కట్టుకున్న పెళ్ళం కదండి. అప్పటికే ఆడికి చాలాసార్లు చెప్పి చూశానండి, ఒరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానండి.
కరెక్ట్. డైవర్స్ వచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా.
ఆ వాడి మాట వినానండి. ఒక్కసారి డైవర్స్ ఇచ్చిన మగాండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనని మావాడు భయం అండి.
అదేంటి, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలే గాని ఏ అమ్మాయినా సిద్ధపడుతుంది.
చూసారా మావాడి గురించి మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు. ఎవరిదాకా ఎందుకండి, మీరు మా వాడిని పెళ్లి చేసుకోండి. జస్ట్ చెప్తాను అంతే. మళ్ళా మనమాట, మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు, నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం. తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీడ్.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఏమండి, ఓసారి నిలబడండి.
ఏంటి మానస ఇది దేవుడికిచ్చినట్టు?
భలేవారండి, పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా, అందులోనే ఈరోజు మన పెళ్లి రోజు.
అవునా?
నన్ను ఆశీర్వదించండి.
దీర్ఘ సుమంగళి భవ. సహధర్మచారిణి అంటే మీనింగ్ తెలియకపోయినా ఆ పదానికున్న వెయిట్ నీ వెయిట్ అంత ఉంటుంది మానస.
ఈ మ్యారేజ్ డే రోజుని నీకేం కావాలో కోరుకో మానస.
ఏమడిగినా ఇస్తారా? అయితే విడాకులు ఇవ్వండి.
విడాకులా?
సరదాగా అన్నానులేండి. ఏదైనా సినిమాకి తీసుకెళ్తారా?
అలాగే.
సార్ నమస్కారం అండి.
ఎవరు నువ్వు?
Reliance bill collector.
నువ్వు బిల్లు కలెక్టర్వైనా భీమవరం కలెక్టర్వైనా మాకేం తడి పొట్టదు. ఎందుకు వచ్చావో పుసుక్కుని చెప్పి.
మీ దగ్గర సెల్ ఉందా?
ఆ ఉంది, హైడ్రోసెల్. ఏం కావాలా? మేము మ్యారేజ్ డే జరుపుకుంటున్నాం, ఎల్లవయ్యా.
నేను మీకోసం రాలేదు, మానస గారి కోసం. మానస, మాను, మా
నా పెళ్ళంతో నీకేంటి పని?
చిన్న కనెక్షన్ గురించి మాట్లాడాలి.
కనెక్షన్?
యా, కనెక్షనే. ఉంచుకుంటుందో తెంచుకుంటుందో తేల్చుకోవాలని వచ్చా. మానస.
ఎవరండి? ఏం కావాలంట?
నీతో కనెక్షన్ మ్యాటర్ మాట్లాడాలంట.
ఏం connection?
Cell phone connection.
Phone connection?
ఏమ్మా, మా ఫోన్ ఏమన్నా ఫ్రీగా వచ్చిందనుకున్నావా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంతవరకు బిల్ కట్టలేదు. ఇప్పటి వరకు నీ బిల్ ఎంత వచ్చిందో తెలుసా? 18,000.
18,000?
యా.
అంత బిల్లు వచ్చేలా ఎవరితో మాట్లాడేవే?
నేనెవరితో మాట్లాడలేదండి.
పెద్ద పట్టిద్దురండి. నువ్వు మాట్లాడకుండా బిల్ వేయడానికి మాకేమైనా సరదానా? ఒక్క వైజాగ్ 18,000 మాట్లాడినావు. ఇదిగో ప్రూఫ్.
వైజాగా?
ఎస్.
అర్థమైందే, నువ్వు పెళ్లి చేసుకోవాలని మిస్ చేసిన నీ బావ వైజాగ్లోనే కదా ఉంటాడు.
అవును.
అదన్నమాట మ్యాటర్. మనిషివి నా దగ్గర ఉన్న మనసు ఆడి దగ్గర ఉంది. అందుకే ఫోన్లో రోజు మా దప్ప కబుర్లు ఆడేసుకుని ఉంటారు.
ఇది ఆ టైప్.
అబ్బబ్బే, అదేం లేదండి.
ఇంకేం మాట్లాడుకో. ఇందాక విడాకులేమ్మంటే అదేదో జోక్ చేసావనుకున్నాను, అది నీ మనసులో మాట అన్నమాట.
మీకేమన్నా పిచ్చా? అలాంటిదేం లేదంటే వినిపించుకోరే.
పిచ్చి నాకదే, నీకు ప్రేమ పిచ్చి, మీ బావ పిచ్చి, ఆడితో ఫోన్లో మాట్లాడే పిచ్చి. నరికేయాలని నిన్ను. అయిపోయావే నా చేతిలో.
రక్షించండి,
ఆడంటే నిన్ను రక్షించేది. ఏంటి మళ్ళీ
కాపాడండి,
కాపాడతా,
అతుకుపోయావేంట్రా?
కాపాడండి, కాపాడండి.
బాగా కాపాడతా.
పొట్టిగాడంటే నిన్ను కాపాడేది.
అదృష్టం మానస రూపంలో హత్తుకుంటుంటే మధ్యలో వీడోడు. ఎవడ్రా? సార్ సార్ సారీ సార్, మీరు ఇచ్చిన మానస అడ్రస్ రాంగా.
ఈ రోజు నా చేతిలో
నేను వెళ్ళాల్సింది మధురా నగర్ మానస ఇంటికా.
నీ బావతో అన్ని సొల్లు కబుర్లాడి నీకేం సంబంధం లేదంటావా?
Okay sir, okay sir, సారీ సార్, మా వాళ్ళు పొరపాటున రాంగ్ అడ్రస్ ఇచ్చారు.
రాంగ్ అడ్రస్సా?
అవును సార్, జరిగిందంతా తూచ్ అనుకుని మర్చిపోండి.
మర్చిపోవాలా?
యా.
ఇన్నాళ్ళ మా కాపురంలో నాకు పిల్లలు కూడా పుట్టించలేని గొట్టంగాడు కూడా నన్ను అనుమానించేలా చేసావు కదరా. నిన్ను.
ఆ శకుంతలమ్మ ఈ రోజే ఆఖరి ముహూర్తం అని చెబుతోంది పంచాంగం.
ఏటది? ఆహా.
సరిగ్గా ఈ రోజు రాత్రి 12:39:17 దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది.
కష్టపడి పట్టుకున్నారు కుర్రాడిని. కానివ్వండి, ఎవరికి ఏ గండము లేదు.
ఇక తేడా వచ్చిందనుకో నీకు గండం తప్పదు.
కుర్రాడు దొరికాడు కదా, ఇంకా ఎందుకు ఈ హింస?
అర్థమైందిగా? గడియారం పెడుతున్నా, ముహూర్తం టైంకి ముగించకపోయావో నా సంగతి తెలుసుగా, చంపేస్తా.
వామ్మో వాయ్యో, మీరు అనుకున్న మనిషి నేను కాదండి. నా సొల్రదు పురింజికి మాటంగిరింగ్లే.
ఏంటి పురుగులు పడుతున్నాయంటే
నన్ను అర్థం చేసుకోమంటున్నానండి.
ఈ ఎత్తులు జిత్తులు నా దగ్గర సాగవు.
ఇప్పుడు ఈ వాచ్తో నేనేం చేయాలండి?
శాస్త్రి గారు చెప్పింది చేసి చావు.
శాస్త్రి గారు, మీరు టైం చెప్పారు తప్ప ఏం చేయాలో చెప్పలేదు.
ఏంటి మ్యాటర్ చెప్పలేదా?
అదే
చెప్పండి సార్, ఆ టైంకి నేను లోపలికి వెళ్ళి ఏం చేయాలి?
ఏం చెయ్యాలంటే
అమ్మా నువ్వు ఫేస్ టర్నింగ్ తీసుకో, నువ్వు చెప్పవయ్యా.
అదే చెయ్యాలి, అర్థం చేసుకో.
అదోకే. ఈ గడియారం చూసుకోవడంలో సపోజ్ మూడు పోయిందనుకోండి, అమ్మాయే భయపడి ఏ పక్కకో వెళ్ళిపోయింది అనుకోండి, ఇందాక మీరు 17వ సెకండ్ అని చెప్పారే, అది కూడా ఫెయిల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు నేనేం చేయాలి? బయటికి రావాలా?
ఎందుకు
మీరు పెట్టిన ముహూర్తం ఫెయిల్ అయిందని చెప్పాలి కదండి.
బాబు? నీతో నా వల్ల కాదు, నేను వస్తాను. అయ్యా వెళ్ళొస్తాను.
పంతులు అటు కాదు ఇటే. నీకు ఉన్న మత కాస్త పోతున్నట్టుకుంది, నువ్వు గట్టి పడుకో.
పదరా లోపలికి, కావేరి రెడీగా ఉంది.
చూడండి, కాదని చెప్పినా మీరు వినట్లేదు, తర్వాత మీరే ఏడుస్తారు.
ఏడ్చే పని లేదు, అన్ని కనుక్కున్నాం, ఏమీ జరగదని శాస్త్రి గారు చెప్పారు.
ఎందుకు జరగదండి? లోపలికి వెళ్తే అన్ని ఆటోమేటిక్గా జరిగిపోతాయే.
అది జరగాలనేగా నేను లోపలికి పంపేది. ఊరికే నసపెట్టకు, పద పద పదరా
వామ్మో వాయో, అనవసరంగా మీ ఏనుగు పిల్లి చేసి ముగ్గిపాలు చేయకండి, నా మాట వినండి.
తీసురా తీసురా, ఆడు అలాగే అంటాడు కానీ లోపల తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
ఏమండి? ఆగండి ఆగండి. అమ్మయ్యా,
మా ఆయన డబుల్ ఫోజు.
పదవుల కోసం కుట్ర జరగడం చూశాను, డబ్బుల కోసం కుట్ర జరగడం చూశాను, భూ కబ్జాల కోసం కుట్ర జరగడం చూశాను, కానీ ఇలా శృంగారం కోసం, అది నాకు దక్కాల్సిన శృంగారం కోసం కుట్ర జరుగుతుందని నేను కల్లో కూడా అనుకోలేదే. అమ్మా, అతనే మీ వాడు. అమ్మా, ఆ గదిలోకి వెళ్ళాల్సిన వాడు కాదే, నేనే. కళ్ళు చూడలేదని మోసపోవద్దు, ఇందా కంగారులో మర్చిపోయాను. నేనే వినోదనే, నన్ను నమ్ము. అమ్మయ్యా, ఓకే. అవునండి, అతనే మీ అల్లుడండి. అతన్ని లోపలికి పంపండి, నేను బయటికి జంపండి.
నువ్వు ఆగు.
ఆగే ఆగే, ఏట్రా ఏటల్లుడు, ఈయన్ని నేను లోపల పంపించాలా? అర్థమైందిరా? అర్థమైంది. ఆడెవడో కోయోడు బుడబొక్కలోడు చెప్తే నమ్మేసి సస్తావేమోనని భయం వేసి ఈడెవడో డూప్లికేట్ గారిని రంగంలో దించేసి పారిపోవాలని చూస్తున్నావా? చంపేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు, ఈడి సంగతి నేను చూసుకుంటాను. ఎలవయ్యా, నువ్వు తీసుకెళ్ళామా లోపలికి.
ఏమండి వద్దండి, కావేరి నా పెళ్ళాం, నా సొంత పెళ్ళాం.
పదరా. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
ఏట్రా ఏట్రా మీ ఇద్దరు జుగలబంది? మీ ఇద్దరిలో అసలు ఎవడో నకిలీ ఎవడో తెలియకుండా పోయింది. ఇంతకీ మీ ఇద్దరిలో నా అల్లుడు ఎవరో ముందు తేల్చండి రా.
మావయ్య నేనే అసలు సిసలేని మీ మేలిం బంగారాన్ని. అవునండి, అతనే మీ అల్లుడు. అతనితోనే మీ అమ్మాయికి అదనమాట. నన్ను వదిలేస్తే నేను జై జిందాబాద్.
నువ్వు ఆగరా, వెళ్ళవో. నువ్వే నా వినోద్ అని ఇదేదో తేలే వరకు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు ఆగరా.
వదలవమ్మా, ఏమండి చెప్పేదేనండి, వదలండి, వదలండి, తప్పుకో తప్పుకో బాబు, తప్పుకో.
లోపల పెట్టు, లోపల పెట్టి చెప్తాను. పట్టుకోరా రే.
అసలైన వినోద్ నేనేనమ్మా, నన్ను నమ్మండి. కావేరి నువ్వైనా నమ్ము.
నువ్వు కాదు.
మంచి మాట చెప్పావు. చాపిల్లకి ఈత నేర్పాలా? మా వినోద్ ఎవరో కావేరికి తెలీదు. ఇక మాట్లాడింది చాలు గాని బయటికి వా.
అమ్మా, ఇన్ని రోజులు మీకు కనబడకుండా పారిపోయిన మాట నిజమే, కానీ నా తప్పు తెలుసుకుని వచ్చాను కదా. మళ్ళీ ఫిట్టింగ్ అంటే?
ఫిట్టింగ్ లేదు, పేడ మీద బుట్టా లేదు. పోతావు లేదా బయటికి?
ఇదిగో కావేరి, నన్ను నమ్ము, నేనే నీ మొగుణ్ణి.
చిపో, పారిపోయిన వారే భర్త, నువ్వు కాదు.
నీవే ఇలా నా తోడుగా ఉండి పోవాలి చిరుదివ్వెలా.